నమస్కారం, టీవీ త్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. విశాఖ పశ్చిమ నియోజకవర్గం శ్రీకృష్ణ యాదవ్ సంక్షేమ సంఘం పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. యాభై ఆరో వార్డు గొల్లకంచెరపాలెం విలేకరుల సమావేశంలో విశాఖ పశ్చిమ నియోజకవర్గం శ్రీకృష్ణ యాదవ్ సంక్షేమ సంఘం అధ్యక్షులు పల్లా సోమేశ్వరరావు మాట్లాడుతూ, మార్చి ముప్పై ఒకటి విశాఖ పశ్చిమ నియోజకవర్గం శ్రీకృష్ణ యాదవ్ సంక్షేమ సంఘం యాదవుల ఆత్మీయ సమావేశం తొంభైవ వార్డులో బుచ్చిరాజుపాలెంలో ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ చేసినటువంటి గొల్ల కంచెరపాలెం నుండి వెంకటాపురం వరకు గ్రామ యాదవ సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు, గ్రామ సంఘం, గ్రామ యాదవ సంఘం ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలిపారు. యాదవ జాతికి తీవ్రంగా అన్యాయం చేస్తున్న కొంతమంది యాదవ పెద్దలుగా పేరు చెప్పి మన యాదవులకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని దేవర అప్పలరాజు తీవ్రంగా ఖండించారు.
పత్రికా విలేకరులకి నా నమస్కారములు. శ్రీకృష్ణ పశ్చిమ నియోజకవర్గం శ్రీకృష్ణ యాదవ్ సంక్షేమ సంఘం ప్రెసిడెంట్గా పల్లా సోమేశ్వరరావు గారు నా పేరు. నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఏంటంటే, మేము గత ముప్పై ఒకటో తారీఖుని మరి మన బుచ్చిరెడ్డిపాలెం తొంభై వార్డులో మన యాదవుల ఐక్యత మీద మేము కార్యక్రమం పెట్టడం జరిగింది. యాభై రెండు, యాభై ఆరు, యాభై ఏడు, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు ఏడు వార్డుల మీద మేము ఒక మంచి కార్యక్రమం పెట్టాము. ఆ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ అయింది. అన్ని వార్డుల నుంచి కూడా అందరూ ఆదరణ మాకు ఇచ్చారు. అందరికీ మా ప్రత్యేక మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదములు. ఈ రేపు ఇండస్ట్రియల్ ఏరియా పారిశ్రామిక ప్రాంతంలో అంటే నలభై, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు ఏడు వార్డులో కూడా ఒక కార్యక్రమం చేయాలని మా సంఘం నిర్ణయించింది. దానికి మేము ఏమనుకుంటున్నామంటే, మా సంఘం ప్రతినిధులు మా తాలూకు ఆలోచన ఏంటంటే, యాదవులకి ఎవరైనా సరైన గుర్తింపు ఇచ్చినట్లయితే వారికి మా మద్దతు ఇవ్వడానికి మాకు అన్ని విధాలుగా మేము చేస్తామని ఈ సంఘం తరపు నుంచి నేను విన్నపం చేయించున్నాను.
అందరికి నమస్కారం అండి. నా పేరు దేవరప్పలరాజు, పశ్చిమ నియోజకవర్గం శ్రీకృష్ణ యాదవ్ సంక్షేమ సంఘం ప్రతినిధి నేను. అయితే మా నియోజకవర్గంలో గత పది సంవత్సరాలుగా చూస్తుంటే విభజన రాజకీయాల వల్ల మా యాదవులందరూ కూడా చెట్టుకొకరు పట్టుకొకరు వెళ్ళడం జరిగింది. కానీ ఈరోజు మా యాదవులందరూ కూడా ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఈ నియోజకవర్గంలో యాదవ సంక్షేమం సంక్షేమం కోసం ఒక గట్టిగా పనిచేయాలనే ఉద్దేశం మీద మరి ఈ సంఘాన్ని స్థాపించడం జరిగింది.
అయితే మరి కొద్ది కాలంగా చూస్తుంటే ఈరోజు ఒక సమావేశం ఏర్పాటు చేశారని చెప్పేసి ఇప్పుడే చూసాం ఒక మెసేజ్ని. ఇది చాలా అన్యాయం. అది సంఘాన్ని తెలియకుండా మరి ఈ కొత్తగా ఒక సమావేశం ఏర్పాటు చేయడం మేము ఖండిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు, విభజన రాజకీయాలు మనం పూర్తిగా ఖండించాలి. గతంలో మొన్న జరిగిన సమావేశం సమావేశంలో మరి యాదవులందరూ కూడా ఒక ఐక్యత ఐక్యత రాగం మీద రావడం జరిగింది. దీంట్లో నలభై యాభై రెండో వార్డు, యాభై ఆరో వార్డు, యాభై ఏడో వార్డు, ఎనభై తొమ్మిదో వార్డు, తొంభై వార్డు, తొంభై ఒకటో వార్డు, తొంభై రెండు వార్డు సభ్యులు హాజరై యాదవులు అందరూ కూడా ఐక్యంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత రోజుల్లో కూడా మా పారిశ్రామిక ప్రాంతంలో నలభై, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు వార్డులు కూడా పరిరక్షించుకొని యాదవులకు ఉన్నతమైన స్థానంలో ఉండాలనేది మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. దయచేసి మన సభ్యులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ప్రతి సభ్యుడికి కూడా న్యాయం జరిగేలా, ప్రతి సభ్యుడికి కూడా యాదవుడికి కూడా మంచి జరిగేటట్టు ఈ సంఘం తీసుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ, తర్వాత రోజుల్లో జరిగే మరి సమావేశానికి మనందరం కూడా ఐక్యంగా పనిచేసి ఈ నియోజకవర్గంలో యాదవుల అభివృద్ధికి త్వరపడతారని చెప్పేసి కోరుతున్నాం. ధన్యవాదాలు.